నాకు తెలుసు వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఇల్లు ఎంత ఉంటుంది, ఇంటి బయట సాంచెలు ఎన్ని ఉంటాయి, బయట షెడ్ ఎట్లుంటుంది నాకు ఎరికే. ఇల్లు 60 గజాలు, ఇంటి వెనక 25 గజాలు, ఆ 25 గజాలలో 4 సాంచెలు, ఆ 4 సాంచెలు నడుపుకుంటూ విద్యుత్ ఆధార కుటీర పరిశ్రమలో మా నేతన్నలు బతుకుతారు. నేను గత 15 ఏళ్ళుగా వాళ్ళ ప్రతినిధిని, వాళ్ళ ఎమ్మెల్యేని కాబట్టి నాకు ఎరికే. అందుకే అంటున్నాను, ఆయననేమో జీఎస్టీ సావగొడితే ఈయననేమో ఉన్న ఆర్డర్లు రద్దు చేసి వాళ్ళ బతుకులు ఆగం చేస్తాడు. ఫ్రీ బస్సు తప్పు కాదు, ఫ్రీ బస్సు ఏం తప్పు కాదు, కానీ ఇవాళ అనాలోచితంగా ప్రణాళిక లేకుండా నిజంగానే ఫ్రీ బస్ చాలు చేసేది ఉంటే దానివల్ల ఉత్పన్నమయ్యే పరిణామాలు ఆలోచించాలి కదా. ఇవాళ రాష్ట్రంలో దాదాపు 50 పైచిలకు మంది ఆటో డ్రైవర్లు ఇవాళ ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ గురించి ఆలోచన లేదు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయన్న ఆవేదన లేదు, వాళ్ళకి ఇస్తానన్న వెల్ఫేర్ బోర్డు దిక్కు లేదు, వాళ్ళకి నెలకి ఇస్తానన్న 1000 రూపాయలు కాదు కదా రూపాయి ఇప్పటివరకు ఇవ్వలేదు. ఏవీ లేకుండా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని ఆగమాగం పెడితే ఇవాళ మొత్తం ఆటో కార్మికులు రోడ్డున పడే పరిస్థితి. పోనీ ఫ్రీ బస్సు ఎక్కిన మహిళలన్నా సంతోషంగా ఉన్నారా అంటే వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు గుద్దుకుంటారు. మనం జీవితంలో చూస్తాం అనుకున్న దృశ్యాలు చూస్తున్నాం, జుట్లు పట్టుకొని కొట్టుకున్నాడు, చెప్పులతో కొట్టుకున్నాడు. నేను ఇది ఉత్తగా చెప్తలేను, నేను నా అనుభవం చెప్తున్నా. మా సిరిసిల్లలో చూసినా ఇంకో కాడ కూడా చూసినా నేను తిట్టుకుంటాను, మహిళలు కూడా ఏం సంతోషంగా లేరు. కాబట్టి ఈ ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆటో అన్నలను కూడా రోడ్డున పాడేసింది. నేను మీ అందరితోని చేసే విజ్ఞప్తి ఒకటే, మా రాంబాబు అన్న మాట్లాడినా, నారాయణ గారు మాట్లాడినా, అదేవిధంగా మారయ్య మాట్లాడినా, మీరు ఒక మాట అన్నారు, అన్న మీరు అండగుండాలి కార్మిక విభాగానికి అని. నేను వారికి అందరికీ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల తరపున పోరాటం చేయడమే మన ముందున్న ఒకే ఒక్క మార్గాంతరం, ఒకే ఒక్క గత్యంతరం. అందులో మరి 10 ఏళ్ళు మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి సహజంగానే కొత్త రాష్ట్రం, అది కూడా మనం కష్టపడి తెచ్చిన రాష్ట్రం, కేసీఆర్ సావు నోట్లో తలబెట్టి తెచ్చిన రాష్ట్రం కాబట్టి ఇష్టంతా పనిచేసినాం. పార్టీని నిజంగా కూడా 10 ఏళ్ల పాటు ఇవ్వాల్సినంత మనం టైం ఇవ్వలేదు, పెట్టాల్సినంత శ్రద్ధ పెట్టలేదు పార్టీ మీద కానీ పార్టీ అనుబంధ సంఘాల మీద కానీ. నేను రాంబాబు గారికి, మిగతా మిత్రులకు, మా కార్మిక విభాగం సోదరులకు ఇచ్చే మాట ఏంటంటే, నేను ఎవరికి అప్పచెప్పను కార్మిక విభాగాన్ని, నేనే పెట్టుకుంటాను, నేనే బాధ్యత తీసుకుంటాను. తప్పకుండా కొన్ని సమరశీల పోరాటాలకు బాధ్యత తీసుకుందాం. ఎందుకంటే నేను రిప్రజెంట్ చేసేదే ఒక కార్మిక క్షేత్రం, నా సిరిసిల్లనే కార్మికుల అడ్డా అది. అక్కడ ఉన్నంతమంది నేత కార్మికులు ఎక్కడ లేరు, 25-30 వేల కార్మికులు ఉంటారు అక్కడ. కాబట్టి నేనే బాధ్యత తీసుకుంటాను. ఆ విషయంలో మీకు ఎవ్వరి కూడా రెండో ఆలోచన కానీ రెండో అభిప్రాయం కానీ అవసరం లేదు. మీరు ఏ ఏ పోరాటాలు చేయాలనుకుంటున్నారు, ఏమేమి ఇష్యూస్ తీసుకోవాలనుకుంటున్నారు దయచేసి నాకు చెప్పండి. కనీసం ఒక 15 రోజులకు ఒకసారి నాకు కూర్చుందాం. కూర్చొని మీరు ఏ ఇష్యూస్ తీసుకోమంటే ఆ ఇష్యూస్ తీసుకుందాం. ప్రైవేట్ సెక్టర్లో ఏం చేయాలి, పబ్లిక్ సెక్టర్లో ఏం చేయాలి, గవర్నమెంట్ సెక్టర్లో ఏం చేయాలి, వాటన్నిటి మీద కూడా తీసుకుందాం. కానీ ఇక్కడ మనందరి ముందున్న ఒక బాధ్యత, గురుతరమైన బాధ్యత. ఇప్పుడు మనందరికీ బాధ ఉంది, ఇంత చక్కగా కార్మికులను కడుపులో పెట్టుకొని చూసుకున్న కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాం. చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న ఈగోలు, అహాలు. కొంతమంది ఇప్పుడు మిత్రులు ఊర్లలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అంటారు, అయ్యో మా ఎమ్మెల్యే పోతారు అనుకున్నాం సార్, కేసీఆర్ పోతారు అనుకోలేదు సార్. చాలామంది ఈ మాట అంటారు. సరే, ఇక అది జరిగింది ఏదో జరిగింది. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఒకటే. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మిత్రులు చేవెళ్ళ, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, భువనగిరి నుంచి వచ్చినామన్నారు. 17 పార్లమెంట్ సీట్లకు గాను ఇవాళ బీఆర్ఎస్ 17 సీట్లలో పోటీ చేస్తాం. ఈ 17 సీట్లలో అద్భుతమైన సామాజిక న్యాయాన్ని పాటించింది ఒక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఎట్లంటారా నేను చెప్తా, అది కూడా మీకు. మొత్తం 17 సీట్లలో 5 ఎస్సీ ఎస్టీ సీట్లు ఉంటాయి. 5 ఎస్సీ ఎస్టీ సీట్లలో బ్రహ్మాండంగా మరి 2 ఎస్టీ సీట్లు ఉంటాయి. ఒకటి మెహబూబాబాదు, ఇవాళ మన అభ్యర్థి సీనియర్ నాయకురాలు, ఆమె గతంలో ఎమ్మెల్యేగా చేసినారు, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ రెడ్యా నాయక్ గారి కూతురు మాలోత్ కవిత గారు, చాలా డైనమిక్ లేడీ. ఆ అమ్మాయి ఇవాళ పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరొక వైపు ఆదిలాబాద్లో ఒక ఆదివాసీ బిడ్డ, తుడుం దెబ్బ ఉద్యమానికి నాయకత్వం వహించిన నాయకుడు, గోండు బిడ్డ, గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన సీనియర్ నాయకుడు ఆత్రం సక్కు గారు. అంటే సామాజిక సమతూకం, ఒకవైపు ఆదివాసీ బిడ్డ, మరొక వైపు బంజారా బిడ్డ, ఇద్దరికి కూడా అవకాశాలు పార్టీ ఇచ్చింది. 3 ఎస్సీ సీట్లు ఉన్నాయి. 3 ఎస్సీ సీట్లలో ఒకటి, ఇది చాలా ఇంపార్టెంట్ మాట, మీరు గుర్తుపెట్టుకొని 10 మందికి చెప్పండి. వాళ్ళు ఏ పార్టీ కూడా ఒక కార్మికుడు నిలబెట్టలే. ఏ పార్టీ కూడా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క కార్మికుడు కూడా లేడు. ఉన్న ఒకే ఒక కార్మిక నాయకుడు, కార్మికులోంచి వచ్చినోడు కొప్పుల ఈశ్వర్ గారు, తాను స్వయాన సింగరేణి కార్మికుడు. మర్చిపోకండి. ఇవాళ అక్కడ పోటీ ఓ ఈశ్వరుడికి కోటీశ్వరుడికి మధ్య నడుస్తున్నది, ఒక ధనవంతుడికి ఇంకో గుణవంతుడికి మధ్య నడుస్తున్నది. కాబట్టి కొప్పుల ఈశ్వర్ లాంటి ఒక మంచి నాయకుడు, 24 ఏళ్ళు కేసీఆర్తో కలిసి నడిచిన ఒక సహచరుడు, సింగరేణి కార్మికుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి మంత్రి స్థాయి దాకా ఎదిగిన నాయకుడు ఇవాళ మన ప్రతినిధి అక్కడ మనకు పెద్దపల్లి పార్లమెంట్లో. తర్వాత నాగర్ కర్నూల్లో ఒక మాజీ ఐపీఎస్ అధికారి, మొన్నటిదాకా బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుడిగా ఉండే పెద్ద మనిషి, మన రాష్ట్రంలో SC ST BC schools, residential schools KCR గారు పెడితే వాటిని సమర్థవంతంగా నడిపి మన పిల్లలకు అద్భుతంగా తర్ఫీదునిచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఆయన ఇవాళ నాగర్ కర్నూలు నుంచి మన పార్లమెంట్కి నిలబడ్డారు. తప్పకుండా వారు కూడా మంచి క్యాండిడేట్ అవుతున్నారు, తప్పకుండా గెలుస్తారు, ఫార్మర్ ఐపీఎస్. అదేవిధంగా మరొక సోదరుడు వరంగల్లో కడియం శ్రీహరి గారు వెన్నుపోటు పొడిచి మన గొంతు కోసి పారిపోతే అక్కడ ఒక ఉద్యమ బిడ్డ, 24 ఏళ్లుగా కేసీఆర్ గారితో గులాబీ కండువా కష్టంలో కూడా కప్పుకొని నడిచి జైళ్ళ పాలై ఉద్యమాల్లో ముందున్న ఒక విద్యావంతుడు డాక్టర్ సుధీర్ కుమార్ గారు, ఇవాళ హన్మకొండ జిల్లా పరిషత్ చైర్మన్, ఒక మాదిగ బిడ్డ, ఆయన ఈరోజు మన అభ్యర్థి. 3 ఎస్సీ సీట్లలో 2 మాదిగ వర్గానికి, 1 మాలా సామాజిక వర్గానికి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక్కటంటే ఒక్క సీటు కూడా మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వలేదు. కేవలం మన పార్టీ ఆ సమతూకాన్ని కూడా పాటించింది. మిగతా 12 సీట్లలో ఎస్సీ ఎస్టీ సీట్లు పోతే మిగతా 12 సీట్లలో 6 సీట్లు బీసీలకు ఇచ్చింది బీఆర్ఎస్ ఈసారి. అంటే 50% బీసీలకు ఇచ్చిన మొట్టమొదటి పార్టీ, ఏకైక పార్టీ బీఆర్ఎస్. ఓన్లీ పార్లమెంట్లోనే కాదు, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా హైయెస్ట్ సీట్లు బీసీలకు ఇచ్చిందే బీఆర్ఎస్. కాంగ్రెస్ కంటే, బీజేపీ కంటే రాష్ట్రంలో 119 సీట్లలో 32 సీట్లు ఆనాడు బీసీలకు ఇచ్చింది బీఆర్ఎస్. ఈరోజు కూడా 50% సీట్లు మళ్ళీ ఇందులో ఎవరు ఆషామాషి వ్యక్తులు లేరు. సికింద్రాబాద్ నుంచి పద్మారావు గారు మీ అందరికి సుపరిచితుడు, పజ్జన్నగా పాపులర్ లీడరు, మీకు తెలుసు. చేవెళ్ళ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, ఆయన కూడా మీ అందరికి బాగా తెలిసిన వ్యక్తి. భువనగిరి నుంచి క్యామ మల్లేష్ గారు, నిజామాబాద్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ గారు, జహీరాబాద్ నుంచి గాలి అనిల్ గారు, హైదరాబాద్ నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారు. ఈ రకంగా అద్భుతమైన సామాజిక సమతూకాన్ని పాటిస్తూ ముందుకు పోతా ఉన్నాం. నేను మిమ్మల్ని ప్రార్థించేది.